పవన్ కళ్యాణ్ కోసం రంగంలోకి దిగారట జూనియర్ ఎన్టీఆర్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అఖండ మెజారిటీతో గెలవాలని స్టార్ సెలబ్రిటీస్ అందరూ కూడా ఒక్కతాటిపై వస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ కూడా మరి రంగంలో దిగారు. పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటించడానికే ముందుకొచ్చినట్టుగా తెలుస్తోంది. సో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ అఖండ మెజారిటీతో గెలవాలని ముందుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఇందులో భాగంగా వీటికి సంబంధించి పలు విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం షేర్ చేస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు సైతం ఎంతగానో వైరల్గా మారుతున్నటువంటి సంగతి తెలిసిందే. ఎట్టకేలకు జూనియర్ ఎన్టీఆర్ పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ కోసం ముందుగా వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టే రాబోయే రోజుల్లో ఎలాగైనా సరే మరి భారీ మెజారిటీతో గెలవాలని వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. తెలుగు రాష్ట్రాల్లో జూనియర్ ఎన్టీఆర్ చెప్తున్నటువంటి విషయాల ప్రకారం అఖండ మెజారిటీతో గెలవడం అయితే పక్కా. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతగానో సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయంలో అందరికంటే ముందుగా రాబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడమే కాకుండా జనసేనకి మద్దతుగా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి మద్దతు ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈరోజు ఇంత అద్భుతమైన విజయం సాధిస్తున్నారంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ ఎన్టీఆర్ కూడా మద్దతు ఇస్తుండడమే ఒక కారణంగా చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయంలో ఎంతగానో ముందడుగు వేస్తూ భారీ సక్సెస్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సంచలనంగా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారంలో పాల్గొనబోతున్నట్టుగా తెలుస్తోంది.